కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాక్యమును విని దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 18వ వచనం. నిర్దోషుల చర్యలను ఆయన గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆమెన్, హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరి, దేవుని స్తుతించి ఆరాధించి గణపరిచి ఆయన యందు భయభక్తులు కలిగి యథార్థంగా నీతిగా నిజాయితీగా జీవించే వారిని ఆకాశ మండలము నుండి ఆ దేవాది దేవుడు అన్నీ చూస్తున్నారు. నిర్దోషులను దేవుడు కనిపెడుతున్నారు, దోషులను కూడా కనిపెడుతున్నారు. నేను ఇంత భక్తిగా ఉంటున్నాను, నేను ఇంత నిజాయితీగా ఉంటున్నాను, నేను ఇంత యథార్థముగా ఉంటున్నాను, నాకెందుకు ఇన్ని శ్రమలు, నాకెందుకు ఇన్ని బాధలు అనే ప్రశ్న ప్రతి క్రైస్తవునికి యథార్థవంతునికి కలుగుతుంది. కానీ ప్రియులారా, దేవుని వాక్యము చెబుతుంది, మన యొక్క నీతి నిజాయితీ, మన యొక్క భక్తి విశ్వాసము, మన యొక్క యథార్థత దేవుడు చూస్తున్నారు. తగిన సమయం మందు మనకు ఆయన యొక్క కార్యములు జరిగించగలరు. నిర్దోషులను ఆయన కనిపెడుతున్నారు, వారి క్రియలను కనిపెడుతున్నారు, వారి చర్యలను ఆయన కనిపెడుతున్నారు. ఎవరు నన్ను చూడటం లేదు, నా యొక్క యథార్థతను ఎవరు చూడటం లేదు అని అనుకోవద్దు. దేవుడు చూస్తున్నారు, సృష్టికర్త చూస్తున్నారు. నిర్దోషుల యొక్క స్వాస్థ్యము సదాకాలము నిలుచును అని వాగ్దానం చేయుచున్నారు. నీతిమంతుల స్వాస్థ్యము, యథార్థవంతుల స్వాస్థ్యము సదాకాలము నిలుచును, అనగా పిల్ల పిల్ల తరము వరకు నిలుచును అని వాక్యము ద్వారా సెలవిచ్చుచున్నారు. ప్రియ సహోదర సహోదరి, చెడ్డవారి స్వాస్థ్యము వారి యొక్క సంపాదన చూసి వ్యసన పడవద్దు. అన్యాయస్తుల స్వాస్థ్యము, మోసకారుల యొక్క స్వాస్థ్యము ఎక్కువ కాలము నిలవదు, అది కొంతకాలమే. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క నిర్దోషత్వమును యథార్థతను కాపాడుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే.
నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. యేసయ్య, గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువను లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వెనుక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం దయచేయండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, బీదలను కనికరించండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. ఆర్థిక వనరులు దయచేయండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా తల్లిదండ్రుల మాట విని మీ యందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతులుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నింటి నుండి విడుదల కలుగునుగాక. కారుల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను క్షేమంగా వారి గమ్యస్థానాలు చేరులాగున మీ కృప ఉంచండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసు క్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.